మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ను చూస్తుంటే జస్ట్ ఆలోచిస్తేనే one lakhs prize money and gift సంపాదించడం ఎలా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను ఇదంతా చేయడానికి కూడా రీజన్ ఈ వీడియోలో చెప్పాను. సో ఫస్ట్ ఆ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో next topic town planning town planning గురించి డీటెయిల్గా చెప్తాను. సో ఫస్ట్ ఫస్ట్ అంటే గత ప్రభుత్వం టిఎస్ బిపాస్ విధానాన్ని తీసుకొచ్చి బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చడంలో చాలా మార్పులు తీసుకోవడం జరిగింది. దీనిలో కొన్ని మార్పులు చేసి పర్మిషన్ లేకుండా కట్టే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్న ప్రతి ఇంటికి పర్మిషన్ వచ్చేలా, అంటే ఎఫ్టిఎల్ బౌండరీ, కుంటల కాలువల పక్కల ప్రభుత్వ భూములు ఆక్రమించి కట్టిన కాకుండా మిగతా అన్ని వాటికి పర్మిషన్ ఇచ్చేలా ఒకటి చేయడం అనేది, అండ్ వార్డ్ ఆఫీసర్ కూడా పర్మిషన్ లేకుండా కట్టే వాటికి శానిటేషన్ సిబ్బందితో సహాయంతో ఆపుటకు ఆదేశాలు ఇచ్చి పర్మిషన్ ప్లాన్ ప్రకారం కట్టిన వాటిపై కూడా స్టేజ్ వైజ్ పోర్ట్ఫోలియో తీసుకునేలా మార్కింగ్ ఇవ్వడం, స్టార్టింగ్ స్టేజ్లోనే పలు చర్యలు తీసుకోవడం అండ్ డిటిఎఫ్ టీ టీంలో కూడా పలు మార్పులు తీయడం అనేది, సో దీనివల్ల కూడా మున్సిపల్ ఆదాయం పెరుగుందని చెప్పేసి ఇది ఒక పాయింట్ నేను చేయడం జరిగింది. డిటిఎఫ్ అంటే డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ అని ప్రతి మున్సిపాలిటీలో R D O, concern police officer, D S P, ఒక ఫైర్ ఆఫీసర్, ఇలా నలుగురు ఐదు టీంతో ఒక అంటే అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానీ ఎఫ్టీఎల్లో కానీ గవర్నమెంట్ ల్యాండ్లో సంథింగ్ కట్టిన వాటిని వాటిని డిస్మెంటల్ చేసే అధికారం వారికి ఇవ్వడం జరిగింది. లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ ఇది రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవైలో తీసుకోవడం జరిగింది. ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో ఎల్ఆర్ఎస్ లేని వాటికి రిజిస్ట్రేషన్ జరగదు, కరెంట్ నల్లా ఇవ్వబడదని జియో కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వేల అప్లికేషన్లు వచ్చాయి. కానీ ఎల్ఆర్ఎస్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. కావున మళ్ళీ ఎల్ఆర్ఎస్కి అప్లై చేయడానికి అవకాశం ఇవ్వడం వలన ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ పూర్తిగా లైసెన్స్ ఇవ్వడం వలన మున్సిపల్ ఆదాయం పెరుగును అని ఒకటి పెట్టాను. ఓపెన్ ఫ్లాట్స్కి ఎల్ఆర్ఎస్ ఉంటేనే హౌస్ నెంబర్ ఇవ్వబడును మరియు ఇల్లుల మధ్య ఉన్న ఫ్లాట్లు శుభ్రం చేసుకొని ఫ్లాట్ ఫోటోతో అప్లై చేయాలని నియమం పెట్టడం వల్ల కూడా ఫ్లాట్లు కూడా శుభ్రం అని చెప్పేసి పెట్టాను. నెక్స్ట్ మున్సిపాలిటీ ప్రతి మున్సిపాలిటీ పరిధిలో చెరువులు, కుంటలు ఒకటి రెండు లేదా అంతకన్నా ఎక్కువ కూడా ఉన్నాయి. చాలా అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. చెరువుల, కుంటల ఎఫ్టీఎల్ బౌండరీలో అసైన్ ల్యాండ్లో చాలా రిజిస్ట్రేషన్ జరగడం జరుగుతుంది. మరియు ఎఫ్టీఎల్ బౌండరీలో అసైన్ ల్యాండ్లో ఇల్లు కూడా కట్టుకోవడం జరుగుతుంది. కావున F T L boundary full tank level fix చేసి ఈ ఎఫ్టీఎల్ బౌండరీలకు కేటాయించిన ప్రస్తుతం మిగిలి ఉన్న ఫ్లాట్లకి తగు చర్యలు తీసుకొని వాటి అసెస్మెంట్ వివరాల్లో ఎఫ్టీఎల్ అసైన్డ్ ల్యాండ్ అనే ఆప్షన్ పెట్టడం వల్ల మిగతా ఆక్రమణ జరగకుండా వాటికి ఎలాంటి రిజిస్ట్రేషన్ జరగకుండా ఉంటాయని చెప్పేసి ఇది ఒక పాయింట్ నేను పెట్టడం జరిగింది. నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఫీజులు కూడా ఎక్కువ స్థాయిలో వసూలు చేయడం లేదు. కావున వీటిని వాటిని కూడా పూర్తి స్థాయిలో వసూలు చేయడం వల్ల మున్సిపల్ ఆదాయం పెరుగుతున్నది, అదొకటి. నెక్స్ట్ ప్రతి మున్సిపల్ పరిధిలో లేఅవుట్ అప్రూవల్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల చాలా వెంచర్లు ఫ్లాట్లు చేసి ప్రజలకు అమ్మడం జరుగుతుంది. దానివల్ల కొన్నిసార్లు మళ్ళీ ఎలా అప్లై చేయడం అప్లై చేయడం కూడా జరుగుతుంది. కావున లేఅవుట్ అప్రూవల్ ఉంటేనే రిజిస్ట్రేషన్ జరిగితే ఈ అనాథ అనాథ లేఅవుట్లు అనేది కూడా ఉండకుండా ప్రజలు కూడా మోసపోకుండా ఉంటారు. నెక్స్ట్ దీనివల్ల కూడా మున్సిపల్ ఆదాయం కూడా పెరుగుతుందని నేను ఇది ఒకటి పెట్టడం జరిగింది. నెక్స్ట్ ప్రతి మున్సిపాలిటీలో మున్సిపల్ బిల్డింగ్స్ ఫ్లాట్లు ఉన్నాయి, కానీ చాలా చోట్ల కొన్నింటికి ఇలాంటి పేపర్స్ కాంపౌండ్ వాళ్ళు అటు అసెస్మెంట్ విఎల్టీగా ఆన్లైన్లో నమోదు చేసి వాటి డెవలప్ చేసి బాల్ బౌండరీలు కాంపౌండ్ వాళ్ళు చేసి ఆ ఆ ప్లేసెస్ని కానీ వాటిలో కొంచెం కమర్షియల్ ఏరియాలు ఉంటే మంచి కమర్షియల్ బిట్లాగా డెవలప్ చేసేసి వాటిని రెంట్కి ఇవ్వడం వల్ల కూడా మున్సిపల్ ఆదాయం పెరుగుతుందని చెప్పేసి అది ఒక ఆలోచన వచ్చింది. నెక్స్ట్ నూతన సిటీ డెవలప్మెంట్ యాక్షన్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేయడం వల్ల కూడా పట్టణంలో చాలా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి అదొకటి. నెక్స్ట్ నూతనంగా ఇల్లు కట్టుకునేవారు చాలా చోట్ల నిర్మాణ మెటీరియల్స్ రోడ్ల మీద, డ్రైనేజ్లో, కాలువల మీద పోవడం వల్ల కొన్ని చోట్ల డ్రైనేజ్ లోపల పడి డ్రైనేజ్ వాటర్ రోడ్డు మీదకి వస్తున్నాయి. నిర్మాణం అయిపోయాక కూడా మిగిలిపోయిన వాటిని డిస్మెంటల్ చేసిన వాటిని రోడ్డు మీదనే పడేస్తున్నారు. కావున వాటికి తగు నోటీసులు ఇచ్చి ఫైన్లు వేసి వార్డ్ ఆఫీసర్ లేదా ఈ విషయంలో కొన్ని బాధ్యతలు కేటాయించి వెంటనే వాటిని క్లియర్ చేసేటట్టు చేయడం వల్ల ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు తగ్గుతాయి. సో ఇలా ఇలా టౌన్ ప్లానింగ్ గురించి ఇవన్నీ నాకు వచ్చిన ఆలోచనల వరకు నేను చేయడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.